అండి నా పేరు తమన్నా సింహాద్రి నేను అందరికీ మీకు అందరికీ సూపరిచితురాలనే రెండు వేల పంతొమ్మిదిలో నేను మంగళగిరి కాన్స్టిట్యున్సీలో స్వతంత్ర అభ్యర్థిగా ఎమ్మెల్యేగా పోటీ చేశాను అంటే నేను కూడా ప్రజల్లోకి రావాలి ప్రజాసేవ చేయాలని చెప్పి ఎంతో తపనతో ముందుకొస్తున్నప్పుడు నన్ను రామచంద్ర యాదవ్ గారు గుర్తించి నేను రెండు వేల పంతొమ్మిది నుంచి మన పాలిటిక్స్లోకి రావటం జరిగింది కానీ నేను జనసేన పార్టీ చాలా సపోర్ట్ చేశాను జనసేన పార్టీ నుంచి నాకు ఫోన్ కాల్ వస్తుంది ఎమ్మెల్యే టికెట్ వస్తుంది మార్పు కోసం మార్పు కోసం అని మన పవన్ కళ్యాణ్ అన్నగారు అనటం వల్ల ఆయన నా లాంటి వాళ్ళని గుర్తించి నన్ను చట్టసభలకు తీసుకెళ్తారనే ఒక ఆశతో ఎదురు చూశాను రెండు వేల పంతొమ్మిదిలో నేను మన జనసేన పార్టీ ఆఫీసు కార్యాలయంలో ఎవరికైతే ఎమ్మెల్యే ఎంపీ ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఒక అప్లికేషన్ ఫామ్ పెట్టుకోమన్నప్పుడు నేను పెట్టుకోవటం వెళ్ళి జరిగింది అప్పుడే ఆశించాను అప్పుడే నిరాశ మిగిలింది అలాగే రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ చట్ట సభలకు ఎలాగైనా నా నేను వెళ్ళాలి ముందుకు రావాలి ప్రజాసేవ మీద నాకున్న ఇష్టంతో నేను ముందుకు వస్తున్నప్పుడు మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో కూడా నాకు నిరాశ మిగిలింది కానీ మార్పు మార్పు అని చెప్పి మాకందరికి అన్యాయమే జరిగింది కానీ రామచంద్ర యాదవ్ గారు లాంటి వారు ముందుకు రావటం ఆయన పార్టీ బీసీవైపీ భారతీయ చైతన్య యోజన పార్టీ నన్ను గుర్తించటం నా పని గుర్తించటం నా లాంటి వాళ్ళని చట్ట సభలకు తీసుకురావాలని చెప్పి బీసీవైపీ పార్టీ తరఫున రామచంద్ర యాదవ్ గారు నాకు పార్టీ టికెట్ ఇవ్వటం జరిగిందండి సో పార్టీ టికెట్ పిఠాపురంని ఎందుకు ఎన్నుకోవటం జరిగిందంటే పిఠాపురంలో ఏదైతే మన పవన్ కళ్యాణ్ గారు కాపు సామాజిక వర్గం ఎక్కువ ఉన్నది అని చెప్పి పిఠాపురానికి ఎలా వచ్చారు అదే విధంగా నేను కాపు బిడ్డను కాబట్టి నేను కాపు సామాజిక వర్గానికి సంబంధించిన దాన్ని కాబట్టి వంగవీటి మోహన్ రంగా గారి పేరు కృష్ణా జిల్లాకి జగన్మోహన్ రెడ్డి గారు నందమూరి జిల్లాగా మారుస్తానన్న అన్నప్పుడు కృష్ణా జిల్లా పేరు మారిస్తే వంగవీటి జిల్లాగా వంగవీటి మోహన్ రంగా గారి జిల్లాగా పేరు పెట్టాలని చెప్పి వంగవీటి మోహన్ రంగా గారి విగ్రహం దగ్గర నేను ఉద్యమం చేసిన దాన్ని గారి ఉద్యమకారు ఉద్యమకరాలని సో అన్ని రకాలుగా నేను ఎలిజిబుల్ కాబట్టి నేను పిఠాపురానికి రావటం జరిగింది మా మేనిఫెస్టో ఉంది మా బీసీ వైపీ రామచంద్రయావ్ గారి పార్టీ రామచంద్రరావు గారి పార్టీ మేనిఫెస్టో ఉంది ఆ మేనిఫెస్టోని మేము పబ్లిక్ లో తీసుకెళ్ళి కొత్త ప్రజాస్వామ్యంలో మార్పు కోసం రామచంద్ర యాదవ్ గారు రావాలనుకుంటున్నారు సో ఆయన ఆశయాలను మేము ప్రజల్లోకి తీసుకెళ్ళటానికి కృషి చేస్తాం

అదే కదా ప్రతిసారి వాళ్ళే రాజ్యం వెళ్ళాలి వాళ్ళే పాలించాలని రూలే కదా కొత్త వాళ్ళు కొత్త వాళ్ళకి అవకాశాలు ఇవ్వాలి కొత్త వారు రావాలి చట్ట సభలకి అది నా అలాంటి ట్రాన్స్ మహిళ కూడా చట్టసభలకు రావాలి మార్పు కోసం మేము వస్తున్నాం మేము ప్రజల్లో ఉన్నాము మేము ప్రజాస్వామ్యంలో ఉన్నాం అని చెప్పి ప్రజలకు తెలియచేయడానికి ఎటువంటి స్వార్థం లేకుండా మేము ప్రజల కోసం పనిచేయగలమని ఒక సంకల్పంతో నేను ముందుకు రావడం జరుగుతుందండి ఎన్ని ఓట్లు అంటే నెగ్గటానికే ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు ఎవరైనా రాజకీయంగా వస్తున్నారు రాజకీయాల్లోకి వస్తున్నారంటే ప్రతి ఒక్కరికి ఒకే ఆశ ఉంటుందండి చట్టసభలకు వెళ్ళాలని చెప్పేసి గెలవాలని ఎవరైనా ముందుకు వస్తారు కృషి చేయటం మానవతత్వం ఆ కృషితోనే నేను ముందుకు వస్తున్నానండి అంతే గెలవాలనే వస్తాం అదే కదా మా మేనిఫెస్టోలో కూడా అదే ఉంది మానవ మేనిఫెస్టో కూడా చెప్పండి ఇద్దరు అండి ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు ఒక్కరే లేరు కదా ఇద్దరు ఉన్నారు కాబట్టి ఎవరు దింపారు అదేం లేదు బీసీవైపీ పార్టీ నాకు టికెట్ ఇచ్చి గౌరవించారు నన్ను గుర్తించారు నన్ను గుర్తించి గౌరవించి వాళ్ళ పార్టీ టికెట్ నాకు ఇచ్చినప్పుడు వాళ్ళు నా తండ్రి మీద పోటీ చేయమన్నా సరే నేను అయ్యక తప్ప నా పార్టీ ఆదేశం అండి నా పార్టీ నాయకుడు ఆదేశం రేపు నా తండ్రి నిలబడినా నా అన్నని నిలబడినా కంపల్సరీ నా నన్ను గుర్తించి నన్ను గౌరవించిన పార్టీ నన్ను ఎక్కడ ఆదేశిస్తే నేను అక్కడ పోటీ చేయటం అండి కంపల్సరీ వస్తారు అందరు కలిసి పనిచేస్తాం ముందుకు అండి సో ఈ రోజున అందుకే ఈ రోజు మా పార్టీ కార్యాలయం అండి కలుపుకుని లేదండి అదేం లేదు రామచంద్ర యాదవ్ గారు అందరినీ కలుపుకుని వెళ్తారు అన్ని సామాజిక వర్గాలని కలుపుకుని వెళ్ళడం ఆయన తత్వం సో అందరూ కలిసి పనిచేస్తారు మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్